అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దౌర్భాగ్యం. రచన జి ధనరాజ్ గారు. మరి కథలోకి వెళ్దామా? తన వయసు ఇప్పుడు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఈ రోజుతో తను ఇరవై తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతోంది. అన్నీ సవ్యంగా జరిగి తను ఒక ఇంటిదై ఉంటే ఈ పాటికి ఆరేడు సంవత్సరాల బాబో పాపనో పెంచాల్సిన తరుణం. కానీ ఏదీ జరగకపోవటంతో తాను కన్యగానే మిగిలిపోయింది. లలాట లిఖితం అన్నది ఉందో లేదో తెలియదు కానీ తనకి జన్మలో పెళ్ళి అన్న కార్యం రాసి ఉన్నట్టు లేదు. అక్కడికి తన నాన్న అన్ని విధాలా సరైన సంబంధం కోసం వెతుకుతూనే ఉన్నాడు. అదేం విచిత్రమో, తనకంటే అనాకారులకి ఎలాంటి చదువు యోగ్యత లేని వారికి కూడా సునాయాసంగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే చదువు, అంతో ఎంతో అందం, యోగ్యత, ఉద్యోగం ఉన్న అదనపు అర్హత ఉన్నటువంటి తనకు వరుడు దొరక్కపోవటం చిత్రంగా ఉంది. మా పెద్దమ్మాయికి ఏదైనా సంబంధం కుదిరితే బావుండునోయ్, అది ఇంకెన్నాళ్ళు ఈ సంసార రథాన్ని ఈడుస్తుంది. మా కష్టాలు కన్నీళ్లు భరించడానికి అది పుట్టిందేమో అనిపిస్తోంది నాకు. ఈ కాలంలో మగపిల్లలే ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఉంటే మా అమ్మాయి మాత్రం తను నిస్వార్థంగా మా జీవితాలకు అంకితం అయిపోయింది. దానికి కౌముది అన్న పేరు సార్థక నామధేయమైంది. తన బ్రతుకును చీకటమయం చేసుకుని మా జీవితాలకు వెన్నెల పంచుతోంది అని అతని మిత్రునితో తన తండ్రి అంటం చాలాసార్లు విన్నది కౌముది. ఆ మాటలు విన్నప్పుడల్లా తనలో ఏదో తెలియని ఆనందం కలిగేది. అది మాటలకు భావాలకు అందేది కాదు. తన కష్టాన్ని త్యాగాన్ని అవతల వ్యక్తి అర్థం చేసుకున్నప్పుడు, తనను అభినందించినప్పుడు కలిగే గర్వవీచిక. ఆ సమయంలో తను తన కష్టాన్ని, బాధని, అవమానాన్ని మర్చిపోయి వారి ఉన్నతి కోసం పునరంకితమయ్యేది. ఓ స్కూటర్ హఠాత్తుగా ఆమెను గుద్దబోయి బ్రేక్ వేయటంతో ఆగిపోయింది. ఆలోచనల్లో సాగిపోతున్న కౌముది ఒక్క గెంతులో అవతల పడింది. స్కూటర్ అతను వేగాన్ని పెంచుతూ గట్టిగా ఏదో అరుస్తూ కౌముది వంక కోపంగా చూసి వెళ్ళిపోయాడు. ఆ సంఘటనతో కౌముది గుండె వేగం పెరిగింది. కాళ్ళు అప్రయత్నంగా వణకడం ప్రారంభించాయి. భయంతోనూ ఆందోళన వల్లనూ ముఖమంతా చెమట అల్లుముకుంది. My God, ఎంత ప్రమాదం తప్పింది భయంగా అనుకుని తన ఆలోచనలకు తనను తాను నిందించుకుంది. తర్వాత తన ఆలోచనను కట్టిబెట్టి త్వర త్వరగా నడక సాగించింది. అలా పదడుగులు దూరం నడవగానే హలో అన్న మాట వినిపించి తలెత్తి చూసింది. వారం క్రితం పరిచయమైన తమ పక్కింటి యువకుడు. అతనిది ఈ ఊరు కాదు, వేరే ఊరు. తమ బంధువులు ఇక్కడ ఉండటం వల్ల వారం రోజుల నుంచి ఇక్కడే ఉన్నాడు. హైదరాబాద్లో ఏదో ప్రైవేట్ కంపెనీలో మంచి హోదా కలిగిన ఉద్యోగంలోనే ఉన్నాడు.
అతన్ని చూడగానే లిప్తకాలం పాటు అతని గురించిన ఆలోచనల్లో పడిపోయింది కౌముది. ఏమిటంత పరధ్యానం? నవ్వుతూ అడిగాడతను. త్రుళ్ళిపడి అంతలోనే సర్దుకుని అబ్బే ఏం లేదు అంది కౌముది. మీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు రాగలరా? ఒక్క ఐదు నిమిషాలు చాలు అభ్యర్థించాడతను. అతని మాటల్లో ఉన్న సంస్కారమో కాదని చెప్పలేని మొహమాటమో అతన్ని అనుసరించేలా చేశాయి కౌముదిని. కౌముది గారు, వారం రోజుల పరిచయ భాగ్యానికే చొరవ తీసుకుంటున్నాడు అని అని మీరు అనుకోకపోతే నేను ఒక మాట అడగచ్చా? తనని అనుసరించి వస్తున్న కౌముది పక్కకు కాస్త దగ్గరగా జరిగి అన్నాడు అతను. అడగాల్సిన విషయమైతే నిరభ్యంతరంగా అడగచ్చు చెప్పింది కౌముది. మరి మీరింతకాలం పెళ్ళెందుకు చేసుకోలేదు? ప్రశ్నించాడు అతను. అంతకుముందు తను ఆలోచిస్తున్న ప్రశ్న అతని నోటి గురించి వినటం ఆశ్చర్యంగా తోచింది కౌముదికి. కోఇన్సిడెంట్. ఏం సమాధానం చెప్పాలి? అయోమయంలో పడిపోయింది. సమాధానం చెప్పట్లేదు మీరు, రెట్టించాడు అతను. సంబంధాలు కుదరక అని చెప్పాలా, సమస్యలు తీరక అని చెప్పాలా అన్న డైలమాలో పడిపోయింది. చివరికి అంది, సమస్యలన్నీ నాకు బాధ్యతలుగా పరిణమించాయి కాబట్టి. మరి ఇప్పుడు అవి తీరాయా? అడిగాడు అతను తిరిగి. సముద్రం మధ్యలో ఉన్నవాడికి తీరం గురించి ఏం తెలుసు? ఇప్పుడు ఆమె పరిస్థితి అది. భలేవారండి, మనిషికి సమస్యలు తీరేదన్నాడు. ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య పుట్టుకొస్తుంది, అదే కదా జీవితం అంటే. తను నవ్వుతూ సమాధానం ఇచ్చింది కౌముది. సమస్యలున్నాయని సుఖాలు వదులుకోమని ఎవరు చెప్పారు మీకు? సూటిగా అడిగాడు అతను. అయ్యో, సుఖాలు పొందటానికి అందుబాటులో ఉంటే పొందొచ్చు, అలాంటి అవకాశం రావద్దు. అయినా దానికి అదృష్టం కావాలండి. జీవితం అందరికీ వడ్డించిన విస్తరి కాదు, భారంగా నిశ్వసించింది కౌముది. I'm sorry, మీ అభిప్రాయం తెలుసుకోకుండా అడిగాను, తడబడుతూ అన్నాడు అతను. ఫకాలను నవ్వింది కౌముది అతని మాటలకి. అనాల్సిందనేసి అలా భయపడతారు ఎందుకు? మీరు చెప్పింది అస్పష్టంగా ఉంది, కాస్త క్లియర్గా చెప్పండి, నవ్విన తర్వాత అంది. నా వయసు ముప్పై రెండు. ఇంతకాలం అప్పుడు ఇప్పుడు అనుకుంటూ పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాను. ఇంత దూరం వచ్చాక నాకన్నా చిన్నవారిని తల్లిదండ్రులుగా చూస్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది నా పెళ్ళి అనవసరంగా ఆలస్యం అవుతోంది అని. వీలైనంత త్వరలో ఒక ఇంటివాడిని కావాలనుంది. అందుకు మీరు అంగీకరిస్తే, ఆగాడతను సందిగ్ధంగా. మీ పెళ్ళికి నేను అంగీకరించడం దేనికి? అర్థమైనా అర్థం కానట్టుగా మొహం పెట్టి అంది కౌముది. భలేవారండి మీరు, మీకు అర్థం కాకే అడిగారా? చిన్నగా నవ్వాడతను. కానీ కట్న కానుకలు అవి? ఆర్దోక్తిగా ఆగిపోయింది కౌముది. మీరే నా కట్నం. నా కట్నానికి ఎవరు కాచు కూర్చుని లేరు. మా ఇంట్లో నేను ఒక్కడే. మా బంధువులు మీ గురించి చెప్తే మిమ్మల్ని చూద్దామని వచ్చాను నేను. ప్రత్యేకించి మీతో పరిచయం పెంచుకోవటం కూడా ఇందుకే అన్నాడు అతను. ఇంట్లో మా వాళ్లతో సంప్రదించి నిరభ్యంతరంగా. నేను మాత్రం కాదంటానా? రేపు జస్ట్ ఫార్మాలిటీ కోసం మా వాళ్ళతో కలిసి మిమ్మల్ని చూడటానికి వస్తాను. అప్పుడే ఏ విషయం మాట్లాడుకుందాం. ఈలోగా మీరు మీ వారితో మాట్లాడించండి అన్నాడు అతను. ఇద్దరూ కలిసి హోటల్లో కాఫీ త్రాగడానికి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు రాత్రి భోజనాల సమయంలో అతని విషయం బయటపెట్టింది కౌముది. తల వంచుకుని కుటుంబ సభ్యులంతా ఆమె చెప్పింది విన్నారు. అందరి వదనాల్లోనూ ఆనందం తాండవించాల్సింది పోయి అమావాస్య చీకట్లో అలుముకున్నట్టుగా నల్లబడిపోయాయి. వెర్రి కౌముది అదంతా వారికి తన పట్ల ఉన్న అభిమానంగా తలపోసింది. ఆ అబ్బాయి ఎవరో చేతులెత్తి నమస్కరించాలని ఉందమ్మా. నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందన్న ఆశ అడుగంటిపోయిన సమయంలో ఆపద్బాంధవునిలాగా మనల్ని మన కుటుంబాన్ని ఈ విధంగా ఆదుకుంటున్నాడు అన్నాడు ఆమె తండ్రి. అభిమానంగా నవ్వింది కౌముది. తండ్రి తన పెళ్లి వార్త మోసుకునొస్తే కన్నె కళ్ళలు పండబోతున్నాయన్న సిగ్గుతో గడపచాటున నిలబడి బొటనవేలుతో భూమిని రాస్తూ సిగ్గుల మొగ్గ అవ్వాల్సిన ఆమె తన వారితో తన పెళ్లి గురించి మాట్లాడాల్సి రావటం అదో రకమైన అవమానంగా తోచినా తనకంటూ ఒక మనిషి తోడు కావాల్సి రావటంతో ఆ అవమానాన్ని ఎదుర్కోక తప్పలేదు ఆమెకి. అతనికి నువ్వేం సమాధానమిచ్చావు కౌముది అడిగాడు ఆమె తండ్రి. మీతో ఒకసారి సంప్రదించి ఏ విషయం చెప్తానన్నాను నాన్న అందామె. చాలా సంతోషం అమ్మా, నీవో ఇంటి దానివి అవుతుంటే నాకు అంతకన్నా కావాల్సిందేముంది తల్లి, నీ ఇష్ట ప్రకారమే కానీ అమ్మా గాద్గదికంగా అన్నాడు ఆమె తండ్రి. అందరూ భోజనాలు ముగించి భారమైన హృదయాలతో లేచి వెళ్ళిపోయారు. ఇక ఆ మరునాడు కౌముదికి పెళ్లి చూపుల తతంగం జరిగింది. అంతకుముందు వారు ఏకాంతంగా కలుసుకోవటం మాట్లాడుకోవటం జరిగిపోయింది కాబట్టి ఈ పెళ్లి చూపులు నామమాత్రంగా జరిగాయి. వచ్చే మాఘమాసంలో ముహూర్తాలు పెట్టుకుందామని అంతా నిర్ణయించుకుని వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన ఆరు నెలల తర్వాత కౌముది పేర ఒక ఉత్తరం ఆఫీస్ అడ్రస్కి వచ్చింది. అపరిచితమైనటువంటి దస్తూరి గమనించి విచిత్రంగా ఓసారి తల పంకించి ఉత్తరాన్ని చించి చదవసాగింది కౌముది. కుమారి కౌముది గారికి శుభాకాంక్షలు. చాలా ఆలస్యంగా ఉత్తరం రాస్తున్నందుకు మన్నించండి. తప్పని పరిస్థితుల్లో ఇలాంటి ఉత్తరం రాయాల్సి వచ్చినందుకు బాధపడుతూనే రాస్తున్నాను. ఇంతకుముందు మనం కలిసినప్పుడు మాఘమాసంలో వివాహం జరుపుకుందామని నిర్ణయించుకున్న సంగతి మీకు జ్ఞాపకమే ఉండుంటుంది. అయితే నేను మీకు ఇచ్చిన మాటను తప్పుతున్నందుకు నన్ను మన్నించండి. మీతో వివాహానికి నేను ప్రస్తుతం సుముఖంగా లేను. భవిష్యత్తులో ఉంటాను అన్న నమ్మకం నాకెంత మాత్రమూ లేదు. కాబట్టి దయచేసి నన్ను ఈ సంబంధం విషయాన్ని పూర్తిగా మర్చిపోవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నా వల్ల జరిగిన తప్పిదానికి మనస్ఫూర్తిగా క్షమించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి కారణాలు మాత్రం అడక్కండి. మీకేమీ కాలేని సారథి. ఉత్తరం చదువుకుని కన్నీళ్ల పర్యంతం అయింది కౌముది. తన అదృష్టం ఎందుకిలా తనకెదురు తిరుగుతోంది? తన దురదృష్టం ఎందుకిలా వెన్నాడుతోంది?
వసంతం వస్తున్నానని చెప్పి చెప్పి ఊరించి ఊరించి అసలు రాకుండా ఉంటే ప్రకృతి ఎంతగా మోగబోతుంది. అందుతుంది అనుకున్న స్వర్గం ఆఖరి క్షణంలో చేజారిపోతే ఇక ఆ మనోవ్యతకు అంతెక్కడుంది? అబల అన్న ముద్ర వేసి అర్ధరహితంగా ఆశలను రేకెత్తించి నీ చావు నువ్వు చావు అని నిర్దయగా వదిలి వెళ్ళిపోయిన వ్యక్తిలో మానవత్వం ఎక్కడుంది? అవమాన భారం నుంచి తేరుకున్నాక కౌముదికి ఒక్కటే ఆలోచన తట్టింది. తనను తిరస్కరించడంలో అతని ఆంతర్యం ఏమిటి? తనేమైనా అనాకారా? కాదే. పోని చదువులేందా? కాదే. అదీ కాకపోతే పోని సంపాదన లేందా? అదీ కాదే. మరెందుకు తనని తిరస్కరించాడు? ఆడదంటే ఆట బొమ్మని తన ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినంతకాలం ఆడింది ఆటగా గడిపి బోరు కొట్టాక బొమ్మను విసిరేసి వెళ్ళిపోదాం అనుకోవటానికి తనేమీ ఆటబొమ్మ కాదుగా. హృదయమున్న మనిషి. తనకు ఆలోచనలున్నాయి. వేదనలకు, కష్టాలకు, కన్నీళ్లకు తనకు అర్థం తెలుసు. తనలో అనవసరమైన ఆశలు చిగురింపజేసి మొగ్గలోనే తుంచగలిగే అధికారం అతనికి ఎవరిచ్చారు? తనేమీ అతన్ని పెళ్లాడతానని దేబిరించలేదే. అసలు అతనితో అంగీకరించినందుకు ఈ అవమానం ఎదురైందా? అతనే మరేమైనా ఎక్కువ కట్నం ఇస్తానంటే లొంగిపోయాడా? డబ్బు తనకు అవసరం లేదని ముందుగానే తనతో చెప్పాడుగా. మరి ఎందుకు ఈ అభ్యంతరం? తెలుసుకోవాలి. అతనికి ఉత్తరం రాసైనా సరే అతని నుంచి నిజం రాబట్టాలి. ఆడదానికి ఒక మనస్సుంటుంది. ఆ మనస్సుతో ఆటలాడుకునే హక్కు ఏ మగాడికి లేదు అని తెలియచెప్పాలి. తీవ్ర మానసిక సంక్షోభంతో కొట్టుకుపోతున్న ఆమెకు ఆవేశం చెలియలి కట్టను దాటిన నదీ ప్రవాహంలా ఉరుకులు పరుగులు పెడుతోంది. ఆ క్షణంలో ఆమెలో ప్రవహిస్తున్నది రక్తం కాదు, అంతులేని ఆవేదన. ఆ ఆవేశంలోనే, ఆ ఆవేదనతోనే గబగబా కాగితం తీసి ఉత్తరం రాయసాగింది. శ్రీ సారథి గారికి నమస్తే. మీ ఉత్తరం చేరింది. ఓ ఆడపిల్ల జీవితంతో పరిహాసాలాడే నైతిక హక్కు ఏ మగాడికి లేదనుకుంటాను. మిమ్మల్ని నేను స్వయంగా పెళ్లాడతాను అనలేదు. స్వయంగా మీరే వచ్చి నాతో మన పెళ్లి విషయం చర్చించారు. మనిద్దరి మధ్య ఏర్పడిన సయోధ్య కారణంగా చాలా త్వరగా మన పెళ్లి నిశ్చయమైపోయింది. నిశ్చయమైన ఇంతకాలానికి మీరు మన పెళ్లి జరగడానికి వీల్లేదు అని రాయటం ఏం సబబు? ఎంతవరకు సమంజసం? పోనీ మీ ఉత్తరంలో ఈ పెళ్లి జరగకపోవటానికి కారణం ఇది అని స్పష్టం చేశారా? అది లేదు. అనవసరంగా ఒక ఆడపిల్ల మీద బురద జల్లడం ద్వారా మీరు పొందే లాభం ఏమిటో నాకు అర్థం కావట్లే. నేనే కాదు, నా స్థానంలో మరి ఏ ఆడపిల్లున్నా ఇలాగే ప్రతిస్పందిస్తుందని నా నమ్మకం. ఇక మన పెళ్ళి జరగకపోయినా నాకు బాధ లేదు. ఈ అవాంతరాన్ని ఎదుర్కొని మన పెళ్ళి జరిగినా మన వైవాహిక జీవితం సంతృప్తికరంగా సాగదు అని నా నమ్మకం. కానీ నా లోపం, నాలోని లోపం ఏమిటో నాకు తెలియాలి. ఏ కారణం చేత నన్ను కాదనగలిగారో నాకు తెలిస్తే ఇంకొకరి విషయంలో జాగ్రత్త పడటానికి నాకు అవకాశం కలిగించిన వారవుతారు. మనమేమీ ప్రేమికులం కాదు. మీరు అంగీకరించకపోతే నేను ఆత్మహత్యకు ప్రయత్నించడానికి, నేను అంగీకరించకపోతే మీరే దేవదాసో కావటానికి, ఓ ప్రయాణంలో పరిచయమైన ప్రయాణికుల్లా జరిగింది మర్చిపోవటానికి ప్రయత్నిద్దాం. మీ నుంచి సమాధానం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాను. కౌముది. ఉత్తరం పోస్ట్ చేశాక కానీ ఆమె ఆవేశం చల్లారలేదు. వారం తర్వాత అతని వద్ద నుంచి సమాధానం అందింది. అంత త్వరగా అతను సమాధానం రాయగలడని కూడా అనుకోలేదు కౌముది. ఆశ్చర్యపడుతూనే ఉత్తరం తీయబోయింది. కానీ అందులో ఉత్తరం లేదు. ఓ ఇన్లాండ్ లెటర్ ఉంది. దానిపైన అడ్రస్ చూసింది కౌముది. సారథి అడ్రస్ రాసింది. ఆశ్చర్యంతో ఆమె బ్రుకుటి ముడిపడింది. అతనికి వచ్చిన ఉత్తరాన్ని తనకు రీడైరెక్ట్ చేశాడన్నమాట. కవర్లో ఇంకేమైనా కాగితాలు ఉన్నాయేమో చూసింది. లేవు. తన ప్రశ్నకు అతని సమాధానం ఆ ఉత్తరంగా అర్థం చేసుకుంది కౌముది. ఆశ్చర్య ఆందోళనల మధ్య ఆ ఉత్తరాన్ని విప్పదీసింది. అందులో రాసిన విషయాల్ని చదవసాగింది. శ్రీ సారథి గారికి, మీ శ్రేయోభిలాషిగా ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను. ఈ మధ్య మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కౌముది అనే అమ్మాయిని వివాహమాడ తలచినట్టుగా తెలియవచ్చింది. కౌముది ప్రవర్తన తెలియక మీరు అలా మాటిచ్చారనుకుంటున్నాను. ఆమె గతంలో తన ఆఫీసులోనే ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ అంత అతను అంతకు ముందే పెళ్ళైన వాడు కావడంతో ఆమె ప్రయత్నం ఫలించలేదు. కేవలం ప్రేమించడం వరకే అయితే క్షమించాల్సిన విషయమే. కానీ అతనితో విచ్చలవిడిగా తిరగటంతో తనకు తెలియకుండానే ప్రెగ్నెంట్ అయింది. చివరికి అతను పెళ్ళైన వాడని తెలియటం, ఈవిడ ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియగానే తన భార్య బిడ్డలతో ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. గత్యంతరం లేని పరిస్థితుల్లో అబార్షన్ చేయించుకుందామే. మరీ ప్రేమించిన వ్యక్తి పూర్వాపరాలు తెలుసుకోలేనంత కామ ప్రవృత్తి కలిగిన అమ్మాయిని మీరు పెళ్లి చేసుకుంటున్నారన్న విషయం తెలిసి మీ అమాయకత్వానికి నవ్వాలో జాలిపడాలో తెలియటం లేదు. ఈ సంబంధం మీరు కాదనుకోవటం ఉత్తమం. తర్వాత నిర్ణయం మీ ఇష్టం. శ్రేయోభిలాషి అని ఉంది. చదువుతున్న కౌముదికి భూమి గిర్రం తిరుగుతున్నట్టు అనిపించింది. మెడ మెతడంతా కూడా స్తబ్దుగా, ఆలోచించడానికి అసలు విషయమే లేనట్టుగా బ్లాంక్గా తయారైపోయింది. ఎవరీ ఉత్తరాన్ని సృష్టించిన రాక్షసుడు? ఏ అన్యాయం చేసిందని తనకింత అన్యాయం చేయాలని ప్రయత్నించాడు? తనకు బుద్ధి తెలిసిన నాటి నుంచి ఎవరికీ ఎలాంటి అపకారం చేసెరగదు. అలాంటి తన మీద ఇంతటి నింద వేయటానికి వాడికి ఎలా మనసొప్పింది? కౌముది అంతరంగం పరిపరి విధాలా యోచింపసాగింది. అన్నిటికీ ఒకే సమాధానం, అంతులేని శూన్యం. తను ఇంత పవిత్రంగా ఉన్న ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చిన పరపురుషుని నీడ కూడా తనెరగదు. అలాంటి తన మీద ఇంతటి అభాండమా? మానాభిమానాలు కలిగిన ఆడపిల్లకింతకన్నా అవమానం ఇంకేముంటుంది? అయినా అందులోని అందగానే అది చదవగానే అతను ఎలా ఈ విషయాన్ని నమ్మగలిగాడు? నమ్మినా అందులోని నిజానిజాలేమిటో తెలుసుకోవాల్సిన అవసరం అతనికి లేదా? ఉన్న ఆ కొద్ది రోజుల్లో తన ఎలాంటిదో అతనికి తెలియలేదా? ఎలా తెలిసొస్తుంది? పద్నాలుగేళ్లు సంసారం చేసిన రాముడే ఒక తుచ్చుడి మాటలు విని భార్యను కాదన్న కర్మభూమిలో అతను ఒక మగాడేగా. అందులో నిజ నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం అతనికి ఏముంది? ఒకవేళ తెలుసుకోవటానికి ప్రయత్నించినా తను దానిని అవమానంగా భావిస్తుందని అనుకున్నాడేమో. అది నిజమే. పెళ్లికి ముందు తన క్యారెక్టర్ గురించి ఎంక్వైరీ చేసిన అతన్ని తనెలా మనస్ఫూర్తిగా అంగీకరించగలదు? అతని విషయం ఇప్పుడు అప్రస్తుతం. ఇంతకీ శ్రేయోభిలాష ఎవరు? ఎదుట పడితే అతను నిలువునా కాల్చేయాలన్నంత కసితో ఉంది కౌముది. నిరాశగా ఉత్తరాన్ని బ్యాగులో వేసుకుంది. వేదన సంవేదనల మధ్య ఎంతో కాలం ఆ విషయం మర్చిపోలేదు ఆమె. దాదాపుగా పెళ్లి చేసుకోవాలన్న తృష్ణ చచ్చిపోయింది ఆమెలో. మధ్యలో రెండు తండ్రి రెండుసార్లు సారథి గురించి అడిగాడు. సమాధానం చెప్పలేదు కౌముది. ఈ నేపథ్యంలో మాఘమాసం దాటిపోయింది. రోజులు యాంత్రికంగా గడిచిపోతున్నాయి. తన మీద అలాంటి ముద్ర వేసిన వ్యక్తి కోసం అన్వేషిస్తూనే ఉంది. ముందుగా తన అన్వేషణ ఆఫీసు వ్యక్తుల మీద కేంద్రీకరించింది. తన పరిస్థితిని చూసి తనను లోబరుచుకోవాలనుకునే పురుష పొంగువులు ఎవరైనా తనకు పెళ్లి కాబోతుందని తెలిసి తను లొంగలేదన్న కళ్లతో ఆ కక్షతో ఈ పని చేశారేమో అని భావించింది. వారు రాసిన అఫీషియల్ లెటర్సు, ఆఫీసు రిజిస్టర్లో వారి చేతి వ్రాతలు అన్నీ గమనించసాగింది. వారి చేతి వ్రాత లెటర్లోని ఏ వ్రాతతోనూ సరిపోలేదు. కాకపోతే పేరు బయటపడకుండా వేరే ఆఫీస్కు సంబంధం లేని తమ మిత్రుల చేత వ్రాయించారేమో అనుకుంది. ఆ అవకాశం కూడా లేకపోలేదు. బాగా గమనించాక ఆ విషయంలో కూడా నిజం లేదని గ్రహించి నిరాశ చెందింది. కొన్నాళ్లు గడిచాక ఆ విషయం మీద క్యూరియాసిటీ చచ్చిపోయి మిన్నకుండిపోయింది. ఒక ఆదివారం ఇంట్లో సామాను సర్దే కార్యక్రమాన్ని ముందేసుకుంది కౌముది. తమ్ముణ్ణి చెల్లెళ్ళిద్దరినీ తోడుగా ఉంచుకుని ప్రతి గదిలోని వస్తువులని శుభ్రం చేసి గది గోడలను దులిపి శుభ్రం చేయసాగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అటక మీద దుమ్ము ధూళితో నిండిపోయిన సామాను కిందకు దించి వాటిని దులిపి తిరిగి యథాస్థానంలో ఉంచసాగింది. అటక మీది సామాన్ల పెట్టెలోని వస్తువులను దింపుతుండగా ఒక డైరీ ఆమె దృష్టిని ఆకర్షించింది. దాన్ని చేతుల్లోకి తీసుకుని సంవత్సరాన్ని చూసింది. పదేళ్ల క్రితంది. తమ ఇంట్లో డైరీ రాసే అలవాటు ఎవరికీ లేదు. మరి ఈ డైరీ ఎవరిది? తెరిచి చూసింది. లోపల పేరు కనపడింది, జగన్నాథరావు అని. జగన్నాథరావు అంటే తన తండ్రి మిత్రుడు అతను. అతని డైరీ అది పది సంవత్సరాల కిందటుంది. తన ఇంట్లో అటక మీద ఎందుకుంటుంది? పిల్లలు ఎవరైనా వారింటికి వెళ్ళినప్పుడు పైన ఉన్న కవర్ని చూసి ఆకర్షింపబడి తీసుకుని ఉండొచ్చు. కాలక్రమేణా పాత వస్తువుల లిస్టులో చేరి అటక మీద చేరుండొచ్చు. అంతే అనుకుంది కౌముది. యథాలాపంగా దానిని కింద వేయబోతూ బొటన వేలుతో ఒకసారి కాగితాలను తిప్పింది. వ్రాత చాలా చిరపరిచితమైన దానిలా తోచింది.
కొద్దినాళ్ల క్రితమే ఎక్కడో బాగా చూసినట్టు, తరచి తరచి చదివినట్టు లీలగా జ్ఞాపకం వచ్చింది. ఒక్క క్షణం భ్రుకుటి ముడేసి యోచించింది. మరుక్షణం అర్థమై మనిషి నిటారుగా అయింది. తనిన్నాళ్ళు ఎవరి చేతి వ్రాత కోసం వెతుకుతుందో, తనను పతితగా చిత్రించిన ఆ వ్రాత ఎవరిదో, తన తలరాతను మార్చగలిగిన ఆ వ్రాత ఎక్కడిదో తటాలని జ్ఞాపకం వచ్చింది. అది అది తనకు సారథి రీడైరెక్ట్ చేసిన ఉత్తరంలోని వ్రాత. స్ఫురించిన వెంటనే ఆమెలో బడబాగ్ని బ్రద్దలైనట్టుగా తోచింది. తను కనిపించిన వెంటనే అభినందన పూర్వకంగా చూసి నిండుగా నవ్వే అతను ఇంత ఘనకార్యం ఎందుకు చేశాడో, తన నుంచి ఏమాశించి చేశాడో అర్థం కాలేదు. తను చేస్తున్న పనిని ఆపి గబగబా తయారై అతని ఇంటికి బయలుదేరింది. అతను బయట వసారాలో కూర్చుని ఆ రోజు పేపర్ చదువుతున్నాడు. హ్యాండ్ బ్యాగులోంచి లెటర్ తీసి అతని మీద విసిరి, ఈ చేతి వ్రాత మీదే కదా అంకుల్ అంది కోపంగా. అతను ఉలిక్కిపడి ఉత్తరాన్ని అందుకుని చూసి ఖిన్నుడయ్యాడు. ఈ ఉత్తరం నా చేతికి ఎలా వచ్చిందంటారా? అది తర్వాత సంగతి, ముందు ఈ సంగతి చెప్పండి. ఆ చేతి వ్రాత మీదేనా కాదా? అవమానంతోనూ సిగ్గుతోనూ అతను కుంచించుకుపోతున్నాడు. వయసులోనూ అనుభవంలోనూ ఎంత పెద్దయినా అతను ఆమె ముందు దోషిలా నిల్చున్నాడు. నాదేనమ్మా అన్నాడు ఎంతో బాధగా. నాకు తెలిసి మీకే ద్రోహం చేయలేదంకుల్ నేను, కానీ మీరు మాత్రం ఇంకెన్నడూ క్షమించరాని నేరం చేశారు. ఎందుకు రాశారో చెప్తారా ఉత్తరం? కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అంది. అతను తప్పు ఒప్పుకోకపోయి ఉంటే ఆమె ఆవేశం రెట్టింపై ఉండేది. అది అంత అవసరమా కౌముది అని అడిగారు తలెత్తి. తర్వాత చప్పున తలదించుకున్నాడు ఆమె వంక చూడలేక. ఎంత బాగా అడుగుతున్నారు అంకుల్, అవసరం లేదంటారా అంది బాధగా. వింటే నువ్వు తట్టుకోలేవమ్మా. అయితే తప్పనిసరిగా వినాల్సిందే, చెప్పండి ఖచ్చితంగా అంది. ఉద్యోగం చేసే నువ్వు పెళ్లి చేసుకుని బయటపడితే మీ కుటుంబం వీధిన పడుతుందని. ఈ గొప్ప సాయం చేశారా మీరు? వ్యంగ్యంగా ఎత్తి పొడిచింది. చేసింది నేనైనా చేయించింది మీ నానమ్మ. అగ్నిపర్వతం మరోసారి బద్దలైంది. అదండి కథ. వాళ్ళ నానమ్మ రాయించినటువంటి లెటరు ఎక్కడైనా ఉందా అండి ఇది? ఇల్లు గడవదు అని చెప్పని ఇంట్లో వాళ్ళందరూ దున్నపోతుల్లాగా ఇంట్లో కూర్చుంటే ఆడపిల్ల పెళ్ళి కూడా వాళ్లే చెడగొడితే సొంత ఆడపిల్ల, ఇది ఎక్కడైనా ఉందా అండి అసలు? ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి పాపం ఆ పిల్లకి కలగటం నిజంగా బాధాకరం. Thank you thank you very much.